ఉన్నాయంటూ పిటిషన్ దాఖలు చేయడం జరిగిందని, తన వైపే ఫేవర్గా ఉంది, అది వైరల్గా మారినప్పుడు అదే విషయం. జనవరిలో మళ్ళీ నేనే వచ్చి నేనే బీఆర్ఎస్ వర్గానికి సంబంధించిన నాయకులు అక్కడక్కడ జనవరిలో వచ్చి మళ్ళీ ఏం చేస్తావు, అమెరికాకు పోయినా తానే గెలుస్తానని ఆయన ఇప్పటికిప్పుడే ఎన్నికలు జరిగితే తానే మళ్ళీ యాభై వేల మెజారిటీతో గెలుస్తానని చెప్పడం, న్యాయం నా వైపే ఉంది అనే జుక్కల నుంచి ఎవరు వెళ్ళగెట్టలే వెళ్ళ వెళ్ళగొట్టరని, తన న్యాయం తన వైపే ఉందని ఆయన చెప్పుకోవడం జరుగుతుంది. ఈ విధంగా నడుస్తూ ఉంది. పిటిషన్ వేసిన ఆయన మాజీ ఎమ్మెల్యే, ఎదుర్కొంటున్నది తాజా ఎమ్మెల్యే. సుప్రీంకోర్టులో చర్చకు వస్తుంది. నమస్తే అన్న అందరికీ. ఈరోజు ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, ఒకరి మీద ఒకరు మాజీ తాజా ఎమ్మెల్యేలు గత ఆరు నెలల క్రితం వారు దూషించుకున్న వైనాన్ని మనం గతంలో చూసాం. ఇప్పుడు ప్రస్తుతం అదే టాపిక్ మీకు తెలిసి ఉండొచ్చు. ఏంటంటే ఎమ్మెల్యే ఎన్నికల్లో దాఖలు చేసిన అఫిడవిట్లు తప్పుగా ఉన్నాయంటూ మా ఓడిపోయిన ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే అయిన హనుమంత్ షిండే thota lakshmi kantha rao పైన హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగిందని ప్రచారం కూడా వచ్చింది. అయితే దాఖలు చేసిన విషయం వాస్తవమే. అయితే తాను మళ్ళీ దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టులో తన వైపే ఫేవర్గా ఉంది అన్నట్లు ఆయన గతంలో ఒక నెల రెండు రోజుల క్రితం ఆయన అట్లా అక్కడక్కడ వారి నాయకులతో కార్యకర్తలు చెప్పుకోవడంతో అది కొద్దిగా వైరల్గా మారినప్పుడు అదే విషయం. ఇప్పుడు మళ్ళీ జనవరిలో సుప్రీంకోర్టులో ఉంది. జనవరిలో మళ్ళీ నేనే వచ్చి నేనే వస్తా ఎమ్మెల్యేగా నేనే ఉంటానని ఆయన చెప్పడం పలు అంశాలకు కొన్ని అనుమానాలకు దా దారితీస్తుంది. అయితే బీఆర్ఎస్ వర్గానికి సంబంధించిన నాయకులు అక్కడక్కడ మరి చర్చించుకున్నారో ఏమో నాకు తనకు నాకైతే తెలియదు. కానీ అదే విషయం ఆయన ఇప్పుడు నేను మీకు చూ చూపించబోయే వీడియోలో మీరు విని విని ఉంటారు. ఒకసారి మంచిగా వీడియో మొత్తం క్లియర్గా వినండి. ఏంటంటే ఆయన చెప్పిన అంశం ఏంటంటే, జనవరిలో వచ్చి మళ్ళీ ఏం చేస్తావు, జనవరిలో కూడా సుప్రీంకోర్టు అయినా ఏ కోర్టు అయినా ఈ అమెరికాకు పోయినా తానే గెలుస్తా అని ఆయన బల్లగుద్ది మరీ చెప్పడం జరిగింది. ఒక రెండు రోజుల క్రితం జరిగిన ఒక కార్యక్రమంలో, ఒక వారం రోజులు వారం పది రోజుల క్రితం జుక్కల్లో ధర్నా కార్యక్రమం జరిగినప్పుడు మాజీ ఎమ్మెల్యే హనుమంత్ షిండే కొన్ని వ్యాఖ్యలు చేశారు ఆయనపై. ఇప్పటికిప్పుడే ఎన్నికలు జరిగితే తానే మళ్ళీ యాభై వేల మెజారిటీతో గెలుస్తానని చెప్పడం కొద్దిమేర అది కూడా ఆ విషయం కూడా వైరల్గా మారింది. అయితే ఇప్పుడు ఈయన అనే విషయం అంటే, నువ్వు ఎక్కడికి పోయినా న్యాయం నా వైపే ఉంది అనే విషయాన్ని ఆయన స్పష్టం చేస్తున్నారు. ఎప్పటికీ తనను జుక్కల నుంచి ఎవరు వెళ్ళగెట్టలే వెళ్ళ వెళ్ళగొట్టరని, తన న్యాయం తన వైపే ఉందని ఆయన చెప్పుకోవడం జరుగుతుంది. అయితే మరి న్యాయం ఎవరి వైపు ఉంటుందో ఏమో మనకు తెలియని విషయం, అది అది కోర్టులు తేల్చాల్సిన విషయం ఉంటుంది కాబట్టి. అయితే ఈ ప్రస్తుతం ఈ టాపిక్ అయితే ఈ విధంగా నడుస్తూ ఉంది. మరి ఎవరు ఏ విధంగా ఏ కోర్టుకు వెళ్తారో, మరి ఏ కోర్టుకు వెళ్ళినా ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో మనము వేచి చూడాలి. పిటిషన్ వేసిన ఆయన మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు ఎదుర్కొంటున్నది తాజా ఎమ్మెల్యే. వారి అది పిటిషన్లు అవి ఇవి వాళ్ళిద్దరికి సంబంధించిన ఉంటాయి కాబట్టి, అయితే జనవరిలో మాత్రం సుప్రీంకోర్టులో చర్చకు వస్తుంది మా ఇది, అంటే జనవరిలో తీర్పు వెలువడనుంది అన్నట్లు ఒక టాక్ అయితే బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులు అక్కడక్కడ చెప్తున్నారు. అదే విషయం ఆయనకు తెలిసి ఉండొచ్చు, నాకు నాకు తెలిసి. అయితే ఆయన ఈ విధంగా స్పందించడం జరిగింది. మరి చూద్దాం ఈ విషయం పైన ఏ విధంగా జరుగుతుందో. జనవరి అంటే మళ్ళీ ప్రస్తుతం ఇది సెప్టెంబర్ కావున అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మూడు నెలలు, మూడు నాలుగు నెలలు అయితే జనవరిలో మరి ఉంటుందా తీర్పు, ఉంటుందా ఉండదా అనేది ఇక మనం అందరం వేచి చూడాల్సి ఉంటుంది. అప్పటి వరకు ఈ ప్రస్తుతం అయితే thota lakshmi kantha rao అన్న వీడియోను మీరు పూర్తిగా ఎక్కడ ఆపకుండా చూడాల్సిందిగా నేను మీకు తెలియజేస్తున్నాను.
చాతగానోడు ఇష్టం వచ్చినట్లు మాట్లాడతాడు, చాతగానోడు ఏదో ఒకటి చెప్తాడు. ఉపశాంతి కోసం ఏదో ఒకటి దోబూచులాడి అబద్ధపు భరోసాలు కలిగించడం అలవాటైపోయింది వానికి. లక్ష్మీకాంతారావు నేను వచ్చి నేను జనవరిలో వస్తా, వచ్చి ఏం చేస్తావు? జగడాలు చేస్తావా, కొట్లాడతావా, భయపడతావా, ధమ్కిస్తున్నావా నువ్వు జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు? నేను వస్తా నేను వస్తా అని చెప్పేసేసి. చిన్న చిన్న ఉన్నప్పుడు పిల్లలు అంటారు చూడు, పండుకోబిట్ట దయ్యం వస్తుంది అని చెప్పేసేసి. అట్లా భయపడుతున్నావా ఏంది నువ్వు? నాకు సిగ్గు శరం ఉండాలి నీకు మాట్లాడడానికి, ప్రజలను మోసం చేయడానికి. కాదు సుప్రీంకోర్టు కాడు, వాడు అమెరికా కోర్టుకు పోని, అర్థమైందా? వాడు అమెరికా కోర్టుకు పోని వాని అయ్యా కూర్చోలేదు అక్కడ జడ్జిగా. న్యాయం న్యాయం జరుగుతుంది. న్యాయం ఎందుకు జరుగుతుంది? మీరు నాకు ఓటేసారు కాబట్టి నాకు న్యాయం జరుగుతుంది. ఇంత ప్రశస్తమైనటువంటి ఓటేసి మీరు నన్ను గెలిపించినాక ఎవ్వని అయ్యే తరం కాదు నన్ను దించడానికి. ఎవరి చేత కాదు, ఎవరికి తరం కాదు, ఎవరితోని అయ్యే పని కాదు. లక్ష్మీకాంతారావును జుక్కల్ నియోజకవర్గ ప్రజల నుంచి, జుక్కల్ నియోజక ప్రజల యొక్క ఎమ్మెల్యే పదవి నుంచి దూరం చేయడం ఎవరి తరం కాదని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను మిత్రులారా. విషయంలో దునియా ఉంటాయి, దునియా వేస్తారు. నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలలో తొంభై ఏడు మంది మీద ఎలక్షన్ పిటిషన్స్ ఉన్నాయి. ఏమవుతుంది? ప్రజల ఓటు రాంగా, ప్రజల మనస్తత్వం రాంగా జుక్కల్ నియోజకవర్గ ప్రజలు ఓటేసి నన్ను గెలిపించింది ఆరు నెలలకా సంవత్సరంకా?